ఒకరికి తెలియకుండా ఒకరికి మనసిచ్చేశాడు. కొన్నాళ్లు గుట్టుగా ఈ ప్రేమాయణం కొనసాగించాడు. ఇక ఈ ప్రేమ వ్యవహారానికి పెళ్లితో శుభం పలకాలనుకున్నాడు ఆ యువకుడు. అసలు విషయం ఇద్దరు ప్రియురాళ్లకు చెప్పాడు. దీంతో ఆ ఇద్దరు యువతులు ఆ యువకుడినే మనువాడాలని నిర్ణయించుకున్నారు. విషయం పెద్దల వరకు వెళ్ళింది. ఇంకేముంది, వారిష్ట ప్రకారమే పెద్దలు కూడా పెళ్లి చేశారు. ఒకే పందిరిలో ఆ యువకుడు ఇద్దరు యువతుల మెడలో సంప్రదాయబద్ధంగా తాళి కట్టి మనువాడాడు. వినడానికి ఇది సినిమా కథలా ఉన్నా ఇది ఉమ్మడి adilabad జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతంలో జరిగిన యథార్థ ఘటన. ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్న ఈ పెళ్లి వ్యవహారం గురించి తెలియాలంటే ఇది చూడండి. ఇద్దరు యువతులను ఒకే యువకుడు పెళ్లి చేసుకోవడం సాధారణమైన విషయం కాదు. అది కూడా ఒకరి ముందు మరొకరిని మనువాడటం అంటే మామూలు కాదు. సినిమాల్లో మాత్రమే కనిపించే అరుదైన ఇలాంటి సన్నివేశం అడవుల జిల్లా అయిన ఉమ్మడి adilabad జిల్లాలో జరిగింది. kumuraumbheem asifabad జిల్లా lingapur మండలం gumnur గ్రామానికి చెందిన సిడాం సూర్యదేవ్లాల్ అనే యువకుడు వ్యవసాయం చేస్తూ జీవనోపాధిని పొందుతున్నాడు. అయితే సూర్యదేవ్లాల్, laldevi, jalkar devi అనే ఇద్దరు యువతులను ఒకరికి తెలియకుండా ఒకరిని ప్రేమించాడు. చివరకు విషయం ఇద్దరితో చెప్పాడు. పెళ్లి కూడా చేసుకోవాలని అనుకున్నాడు. ఆ ఇద్దరు యువతులు అభ్యంతరం తెలపకుండా ఆ యువకుడినే మనువాడాలని నిర్ణయించుకున్నారు. ఈ విషయం కుటుంబ సభ్యులకు చెప్పడంతో వారు కూడా అభ్యంతరమేమీ చెప్పలేదు. అందరి సమ్మతితో గుమ్నూరులోనే గిరిజన సంప్రదాయం ప్రకారం వారికి పెళ్లి జరిపించారు. ఆ యువకుడు ఒకే మండపంలో ఇద్దరు యువతులను పెళ్లి చేసుకున్నాడు. ఈ పెళ్లికి మూడు గ్రామాల ప్రజలతో పాటు ఇద్దరు పెళ్లి కూతుర్ల తరఫు బంధువులు, పెద్దలు కూడా హాజరయ్యారు. ఒకేసారి ఇద్దరిని మనవాడిన ఆ యువకుడు ఇద్దరినీ బాగా చూసుకుంటానని భరోసా కల్పించడమే కాకుండా బాండ్ పేపర్ కూడా రాసి ఇవ్వడం విశేషం. తనకున్న మూడు ఎకరాల నలభై గుంటల వ్యవసాయ భూమిలో ఇద్దరు యువతులకు తలా ఒక ఎకరం రాసిస్తానని, తల్లిదండ్రులతో పాటు ఇద్దరు భార్యలతో కలిసి అందరం కలిసే ఉంటామని అందులో పేర్కొనడం మరో విశేషం.
ఈ ఇరువురిని వివాహం చేసుకుని నా తల్లిదండ్రులతో పాటు జీవితాంతము బాగా చూసుకుంటున్నాను. ఒకవేళ భవిష్యత్తులో ఎటువంటి సంఘటనలు జరిగినా పూర్తి బాధ్యత నాదే. నాకు ఉన్న ఆస్తి మూడు ఎకరాలు యాభై గుంటలు భూమిలో ఇరువురికి ఒక ఎకరము చొప్పున మా గ్రామం గున్నూర్కే పంచు పెద్దల సమక్షంలో నా మనస్ఫూర్తిగా లిఖితపూర్వకంగా రాసిస్తున్నాను. ఇది నిజం.
సాధారణంగా హిందూ వివాహ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు ప్రకారం ఎవరైనా ఒక వివాహం చేసుకోవడానికి మాత్రమే అర్హులని, మొదటి భార్యకు మాత్రమే చట్టబద్ధత ఉంటుందని న్యాయ నిపుణులు చెబుతున్నారు. ఒక భార్య ఉండగా ఎవరైనా మరో భార్యను చేసుకుంటే అది చెల్లుబాటు కాదని చెబుతున్నారు.
సాధారణంగా హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం ఏ హిందువైనా కేవలం ఒక వివాహం మాత్రమే చేసుకోవడానికి చట్టబద్ధత ఉంటుంది. లీగల్లీ వెడ్డెడ్ వైఫ్ ఎవరంటే మొదటి భార్య మాత్రమే. కానీ చాలామంది ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మొదటి భార్య ఉండగానే రెండో భార్య ఇంకొక వివాహం అనేటువంటి చేసుకుంటుండ్రు. ఈ సెకండ్ మ్యారేజ్ ఏదైతే ఉంటుందో ఇది వైట్ మ్యారేజ్, అంటే చట్టపరంగా హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం ఇది చెల్లదు.
ఏది ఏమైనప్పటికీ ఒక యువకుడు ఇద్దరు యువతులను అందరి సమ్మతితో ఒకే మండపంలో పెళ్లి చేసుకోవడం అంతటా విశేషంగా చెప్పుకుంటున్నారు. ఈ పెళ్లికి సంబంధించిన వీడియోలు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్నాయి.